ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో 1వ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువుగారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మకర రాశి వారికి మే 1వ తేదీ నుండి మేషరాశి నుండి వృషభ రాశిలోకి మార్పు చెందబోతున్న గురుగ్రహ సంచారము ఎలాంటి శుభాశుభ ఫలితాలను ఇవ్వబోతున్నది ఇప్పుడు చూద్దాం. మకర రాశ్యాధిపతి శని భగవానుడు. ఈ రాశి వారికి గురువు తృతీయ వ్యయాధిపతి. ఈయన మకర రాశి వారికి ఒక సంవత్సరము వృషభ రాశిలో పంచమ కోణంలో సంచారం సాగించబోతున్నాడు. ఇక అక్కడి నుండి ఈయన పంచమ దృష్టితో నవమస్థానాన్ని, సప్తమ దృష్టితో లాభస్థానాన్ని, నవమ దృష్టితో లగ్నాన్ని వీక్షిస్తున్నారు. ఇక పంచమ కోణంలో ఈయన సంచార ఫలితాలు చూద్దాం. పంచమం అంటే సంతానము, పూర్వపుణ్యము, మన నైపుణ్యాలు, ఎడ్యుకేషన్, ప్రేమ మొదలైన కారకత్వాలు ఇందులో ఉంటాయి. ఎవరైనా మకర రాశి దంపతులు సంతానం కోసం ప్రయత్నిస్తుంటే గనక ఈ సంవత్సరము ఆ పరంగా సఫలీకృతులయ్యే అవకాశాలున్నాయి. ఇక సంతానం ఉన్నవారికి మీ పిల్లలు ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఇతరత్రా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. మీ మాట వింటారు. ఇక మీరు మీ పనులు, వ్యవహారాల్లో మంచి ఆలోచనా శక్తితో సరైన తెలివైన నిర్ణయం తీసుకుంటారు. మీరు ఆశించిన ప్రేమ, ఆప్యాయత మీకు దక్కుతాయి. ఇక నవమ స్థానంపై గురుదృష్టి. ఇక్కడ ఇన్నాళ్ళు కేతుగ్రహ సంచారం సాగుతున్నది. కేతు అంటే ఒక డ్రై ప్లానెట్, డిటాచ్మెంట్. నవమం అంటే లక్, దూర ప్రయాణాలు, ఉన్నత విద్య, తండ్రి ఇలాంటి కారకత్వాలు ఉన్నటువంటి ఇల్లు. ఈ ఇంట్లో కేతుగ్రహ సంచారం వల్ల ఉన్నత విద్యలో ఆటంకాలు, పనులు కలిసి రాకపోవటం, ఇతరత్ర సమస్యలుండే అవకాశం ఉన్నది. అయితే అదంతా కేతుగ్రహ ప్రభావమే. ఇప్పుడు ఇక్కడ గురుదృష్టి పడటం వల్ల గురువు కేతువును కంట్రోల్ చేస్తాడు కాబట్టి ఈ కారకత్వాలన్నీ కూడా పాజిటివ్ ఫలితాలను ఇస్తాయి. దూర ప్రాంతాల్లో, విదేశాల్లో ఉన్నత విద్యావకాశాలు లభించడము, అదృష్టం కలిసి రావడము, తండ్రి గారితో మంచి అనుబంధము, పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు చేయడము, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడము, ఆధ్యాత్మిక భావాలు మీలో పెంపొందడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక లాభస్థానంపై గురుదృష్టి. ఏకాదశం అంటే మీ కోరికలు, లక్ష్యాలు, ఆశయము, జ్యేష్ఠ సోదర సోదరీమణులు, మీ మిత్రులు, మీ లాభాలు, అభివృద్ధి. ఇంతకుముందు మీ జ్యేష్ఠ సోదర సోదరీమణులతో ఏమైనా విభేదాలు ఉంటే ఇప్పుడు సమసిపోతాయి. మీ బంధం బలపడుతుంది. వారి సహాయ సహకారాలు లభిస్తాయి. మీకు మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. మిత్రుల వల్ల సమస్యలు తొలగిపోతాయి. మీ పెట్టుబడుల్లో మంచి లాభాలు రావటము, మీ కోరికలు తీరటము, మీ ఆశయాలు లక్ష్యాలు సాధించుకోవటం చేస్తారు. ఇక గురువుగారి నవమ దృష్టి మీ రాశిపై పడుతుంది. మీలో వర్చస్సు, హుందాతనం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. గౌరవప్రదమైన ప్రవర్తనతో అందరిలో గౌరవము, మర్యాద అందుకుంటారు. అయితే గురువు గారికి మకరం నీచ కాబట్టి మీరు షుగర్, థైరాయిడ్ లాంటి వ్యాధుల పట్ల జాగ్రత్త వహించండి. బరువు పెరగకుండా చూసుకోండి. ఇక గురువు గారు మే 3వ తేదీ నుండి జూన్ 3వ తేదీ వరకు అస్తంగతం అవుతారు. అస్తంగతం అంటే ఏమీ లేదండి, గురు భగవాని దగ్గరగా సూర్యభగవాని సంచారం సంభవించడం వల్ల గురువు గారు కాస్త తేజస్సు, శక్తి మందగిస్తాయి. దీన్నే గురువు అస్తంగతుడవ్వడము, గురుమౌఢ్యమే అంటాము. ఇక గురువుగారు అక్టోబర్ 9వ తేదీ నుండి ఫిబ్రవరి 13వ తేదీ వరకు వక్రీకరించబోతున్నారు. ఈ సమయంలో మీకు మరిన్ని మంచి ఫలితాలు రావడం కోసము మీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడము, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడము, దత్తాత్రేయ స్తోత్రం పారాయణ చేయడము లేదా వినటము చేయండి.
ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. తల్లిదండ్రులకు, పెద్దలకు, గురువులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. వీలైతే వారికి సేవ చేయండి. గురువారం నాడు నానబెట్టిన శనగలు గోమాతకు ఆహారంగా ఇవ్వండి. వీలైతే గోశాలలో సేవ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ చేయండి. మొదటగా వచ్చిన 100 లైక్లో ఒకరికి విద్య, సంతానము, ఉద్యోగము ఇలాంటి ప్రశ్నల్లో ఒకదానికి ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.